Audio Jungle.
Simham news channel కి స్వాగతం.
మా ప్రమేయం లేకుండా మా పేర్ల మీద లక్షా పదివేల రూపాయల ఫోను ఆ, లోన్లో ఎవరికో ఇవ్వడం జరిగింది. అది మేము ఇప్పుడు చూసుకోవడం వలన యాప్లో యాప్లో గుర్తించి ప్రజెంట్ అంటే ఆగస్టు పదహైదు రోజు గుర్తించాను. బాలాజీ మొబైల్స్ వారిలో అమ్మింది. వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడిగితే మాకు సంబంధం లేదు, ఆ, బజాజ్ ఫైనాన్స్ వాళ్ళని అడగండి అన్నారు. బజాజ్ ఫైనాన్స్కి వెళ్ళి అడిగితే బజాజ్ ఫైనాన్స్ వాళ్ళు మాకు సంబంధం లేదు, మీరు మొబైల్ షాప్లో అడగండి అంటున్నారు. ఆ ఫోన్ మేము తీసుకుందే లేదు, కానీ ఈఎంఐ కట్టమని మాకు బజాజ్ ఫైనాన్స్ వాళ్ళు ఫోన్ చేస్తున్నారు కస్టమర్ కేర్ నుంచి. అందుకనే ఈరోజు వెంకటగిరి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాము. బాలాజీ మొబైల్స్ మరియు దాంట్లో పనిచేసిన ఆ, ఆ, బజాజ్ ఫైనాన్స్లో పనిచేసిన నిడిగింటి యోగేంద్ర అతని మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
పేరు చెప్పు.
నా పేరు పిట్టి సునీల్ కుమారు. నేను మొబైల్స్ తీసుకోకుండానే బజాజ్లో లోన్స్ అనేది అప్రూవ్ చేసి లాట్ మొబైల్స్లో, బాలాజీ మొబైల్స్లో లోన్స్ అనేది ఇచ్చేసారు. విత్ ప్రూఫ్స్తో సహా నా దగ్గర అయితే ఉన్నాయి.
ఎంత అమౌంట్?
దాదాపు టూ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్ దాకా విత్ డీటెయిల్స్తో సహా నా దగ్గర ఉన్నాయి. నేను వచ్చేసి బ బజాజ్లో నా పేరు మీద లోన్స్ అనేవి ఉన్నాయన్నమాట. సో ఎవరివి లోన్స్ అని చెప్పేసి వెళ్ళి అడుగుతుంటే నాకైతే సమాధానం చెప్పలేదు. కరెక్ట్గా అయితే సమాధానం చెప్పలేదు. ఒక త్రీ ఫోర్ డేస్ అట్లనే అడుగుతూ ఉంటే వాళ్ళు చెప్పిన సమాధానం ఏంటంటే, మా మా వన్ ఆఫ్ the employee ఇట్లా చేశాడు, మాకు సంబంధం లేదు, వెళ్ళి అతను వెళ్ళి అడగండి అని చెప్పేసి అన్నారు.
ఇదిలే, ఇది ఛార్జింగ్ అయిపోయింది.
మొబైల్స్లో ఎలిజిబిలిటీ చెక్ చేయించుకున్నాను, మళ్ళీ తీసుకోలేదు.
తీసుకోలేదు,
కానీ ఒక వన్ మంత్ తర్వాత వెళ్ళి చెక్ చేస్తే నా పేరు మీద లోన్స్ ఉన్నాయి. అది నా నెంబర్ కూడా నాకు లేదు, అంటే నాకు కాల్స్ అనేవి నాకు రాలేదు, కాల్స్ నాకు రాలేదు. ఇంకోటి ఏంటంటే కాల్స్ నాకు రాలేదు. మళ్ళీ బ్యాంక్లో అమౌంట్ కట్ అయితే కానీ నేను తెలియలేదు అనమాట.
గుర్తించలేకపోయినా.
అదొకటి. వెళ్ళి లాట్ మొబైల్స్లో వాళ్ళు
నీ పేరు మీద ఎంత తీసుకున్నా
లోను?
ఒక ల- రెండు లక్షల యాభై వేలు ఉంది. అరౌండ్ రెండు లక్షల యాభై వేలు ఉంది.
మొబైల్ అంత ఉందా?
మొబైల్ అంత కాదు, ఒకటి టీవీ తీసుకున్నారు, ఇంకోటి వచ్చేసి మిగిలినట్టయినా మొబైల్సే తీసుకున్నారు. అరౌండ్ ఫైవ్ లోన్స్ అనేవి యాక్టివ్లో ఉన్నాయి నా దాంట్లో.
నీ పేరు మీద ఫైవ్ లోన్ తీసుకున్నారు.
నా పేరు మీద ఫైవ్ లోన్స్ ఉన్నాయి.
మీరు ఒక లోన్ కూడా తీసుకోలేదు.
మేము ఒక లోన్ కూడా తీసుకున్నాం. అసలు నేను లాట్ మొబైల్స్లో ఫోన్స్ తీసుకున్నాడు, రెండు ఫోన్స్ తీసుకున్నాడు, ఒక టీవీ తీసుకున్నాడు.
అతను.
ఒక టీవీ వచ్చేసి సెవెంటీ నైన్ థౌసండ్, ఇంకోటి వచ్చేసి బాలాజీలో థర్టీ నైన్ ఏమో తీసుకున్నాడు.
బాలాజీలో బాలాజీలో
ఇవన్నీ
ఆ, అది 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 బా
బాలాజీలో వచ్చేసి థర్టీ సిక్స్ ఉంది, థర్టీ సిక్స్ థౌసండ్ ఒకటి, థర్టీ టూ థౌసండ్. ఇంకా లాట్లో వచ్చేసి సెవెంటీ.
శరవణ శరవ శరవణ
శరవణ మొబైల్స్లో చెక్ చేయించాను అంతే, కానీ శరవణాలు తీయలేదు.
చెక్ చేయించు.